టైంలో అలవాటు అయిపోయింది. ఇంకా అన్న లోపలికి వెళ్ళి వచ్చి మాట్లాడవా?
బయట ఈలోగా ఇక్కడ అరేంజ్ చేస్తాను.
పేషెంట్లు కంగారు పడిపోతారు ఇంతమందితో వెళ్తే.
అదే అదే
ఏళ్ళు ఎవరో రాలేదా? ఎవరో పేషెంట్ ఎమర్జెన్సీ అండి. నేను సత్యకుమార్ అనుకో నేను మాట్లాడి పర్సనల్గా నేను చేయించుకుంటాను. అవును అవును ఏమైందమ్మా? ఫేస్ అయితే పెట్టు. ఫుల్ అంటే అమ్మ కొంత ఆగండి అంతా. నిన్న నిన్న మొన్న బుల్లెట్లో చేయించాము, అది ఇంకా ఆరోగ్యశ్రీ అవ్వట్లేదు, ఇటు షిఫ్ట్ చేసాము. కొంత పర్సనల్గా తీసుకున్నాను.
లైట్ అదే సౌండ్
మీతో మాట్లాడించినట్టున్నాను కదా జ్యోత్స్నతో కటారి, నువ్వా మాట్లాడింది? చూసుకుంటారులే, టెన్షన్ పడు. టచ్లో ఉంటారు, ఏమో ఉంటే నా నెంబర్ ఉంది, నాకు కొడుతున్నావు కదా ఒకటి. రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ ఎమర్జెన్సీ బేసిస్గా కొద్దిగా స్టాఫ్ తీసుకోవాల్సింది ఉంది, రెగ్యులర్ బేసిస్గా కూడా తీసుకోవాల్సినవి ఉన్నాయి. రెండు కలిపి almost one eighty members staff ఉన్నారు.
మాట్లాడకండి.
అంటే ఇవన్నీ కొద్దిగా ఇవన్నీ మీకు ఆన్ పేపర్ కింద రిప్రజెంటేషన్ కింద పంపిస్తా ఉన్నాను. అంటే ఏంటంటే మీకు తెలుసు రాజమండ్రి హాస్పిటల్ చాలా ప్రెస్టీజియస్. అవునండి, ఎన్ని రోజులు పాప బాబా? పాప ఏ ఊరమ్మా? చిత్తూరండి. బాగానే చూసుకున్నారు. మంచి రంగులో ఉన్నారు అందరూ. చూసిన ముగ్గురు రంగులో ఉన్నారు. మణిగారు మీరు ఏర్పడుతున్నారు కదా, మీ పాప రంగే కదా. బాబా లోకేష్ అని పెట్టండి పేరు. రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ ఉభయ గోదావరి జిల్లాలో దానికంటూ ఒక ప్రాముఖ్యత ఉంది. ప్రజలు ఎంతో దాన్ని నమ్ముతారు. కార్పొరేట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఆ బిల్లులు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వారందరూ కూడా ప్రత్యామ్నాయంగా కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుందన్న విశ్వాసంతో ఇక్కడికి వస్తూ ఉంటారు. వచ్చిన వారు ఏదైతే విశ్వాసంతో వస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆనందంగా వెనక్కి ట్రీట్మెంట్ అయిన తర్వాత వెళ్ళే కార్యక్రమం చేయాలని సూపరింటెండెంట్ గారితో చర్చించడం, అన్ని బ్లాకులు కూడా తిరగడం జరిగింది. ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో అన్నీ కూడా చూడడం జరిగింది. సరి చేసుకోవాల్సిన అంశాలు చర్చించుకోవడం జరిగింది సూపరింటెండెంట్ గారితో. అన్ని అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ కనబడతా ఉన్నాయి. అంటే ఒక సిస్టమ్ నుంచి ఇంకో సిస్టమ్కి మధ్యన ఉన్న కమ్యూనికేషన్ ల్యాప్సెసే కానీ వేరే ఉద్దేశంతో ఎక్కడ నాకు కనబడతలేదు. అలాగే భోజనాలు కూడా ఏదైతే ఉందో కరెక్ట్గా మేము వచ్చే టైంకి అదే ఫుడ్ కూడా రావడం జరిగింది. దాన్ని టేస్ట్ కూడా చేయడం జరిగింది. కాంట్రాక్టర్ చెన్నై సైడ్ అనుకుంటా, ఇంగువ గట్టిగా వేశారు. ఏదేమైనా ఈ ప్రభుత్వం ప్రజల ఒక విశ్వాసంతో నమ్మకంతో అత్యధిక సీట్లతో గెలవడం జరిగింది. ఆ విశ్వాసం నమ్మకంతో ప్రజలైతే ఏదైతే ఓట్లు వేస్తున్నారో వాళ్ళందరినీ కూడా సంతృప్తి పరిచే కార్యక్రమాలు ఉంటాయి. మేడం దృష్టిలో పెట్టారు. మ్యాన్ పవర్ షార్టేజ్ అయితే చాలా తీవ్రంగా ఉంది. సిటీ మెషిన్ ఉంది కానీ సంబంధించిన డాక్టర్స్ షార్టేజ్ ఉంది. ఇవన్నీ ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు. ఆరోగ్య మంత్రి గారు ఏదైతే ఉన్నారో సత్య గారికి కూడా ఫోన్ ఇక్కడి నుంచే చేశాం, హామీ ఇచ్చున్నారు.
ఎమర్జెన్సీగా ఏది రిక్వైర్మెంట్ ఉందో తక్షణమే తీసుకురా, ఏం చేయాలన్న దాని మీద కూడా చర్చిద్దామని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది. ప్రతి అంశం పైన కూడా ఇక్కడి నుంచి క్షుణ్ణంగా చూస్తాం. ఈ హాస్పిటల్ చుట్టూ కూడా దిగువ మధ్యతరగతి వారు ఎక్కువ జీవించే ప్రాంతం, వారందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్ మొహాలు కూడా చూడలేరు. వచ్చిన వారందరికీ కూడా మెరుగైన వైద్యం అందిస్తూ, వచ్చిన వారు ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా, వచ్చిన వారు ఇక్కడ ఏది టెస్ట్ అనేది లేదు, మిషనరీ లేదనే మాట కూడా రాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పడం, సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఏపీ పేపర్ మిల్లు వాళ్ళని కూడా కొన్ని అడగాలని కూడా మేడం గారు అనుకున్నారు, తెలియచేశారు. డిపార్ట్మెంటల్గా ఏపీ పేపర్ మిల్కి వెళ్లాల్సిన అర్జీ వెళ్తుంది. మేము కూడా సిఎస్ఆర్ ఫండ్స్ రూపాన ఏపీ పేపర్ మిల్ వారిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేసే బాధ్యత కూడా తీసుకుంటామని సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. ఇది ఇది ఇదేమీ కొత్త ఏం కాదు. గత ఐదు సంవత్సరాలు ఇక్కడ హాస్పిటల్ ఎలా కడదాం, ఎవరు కాంట్రాక్టరు, మనకేంటి అని ఆలోచించారు వైసీపీ వాళ్ళు. ఇక్కడ మా ఆలోచన అంతా కూడా ఒకటే, హాస్పిటల్ ఎవరు కాంట్రాక్టర్ ముఖ్యం కాదు, పని ఎంత త్వరగా అవుతుంది. ఇప్పుడు రోజు తాకిడి ఎంతమంది అయితే ఉన్నారో గవర్నమెంట్ హాస్పిటల్, దానికి డబల్ జరిగినా కూడా ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఏం చేద్దాం, మ్యాన్ పవర్ని ఎలా పెంచుదాం. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తెచ్చిన దాఖలాలు ఉన్నాయి. వాషింగ్ మెషిన్స్ తెచ్చాం, బెడ్షీట్స్ కూడా రంగులు మార్చిన రోజులు ఉన్నాయి. మండే అంటే ఎరుపు రంగు, ట్యూస్డే అంటే తెలుపు, బుధవారం అంటే పసుపు. అంటే మనం మండే వస్తే ఆ రంగు బెడ్షీటే ఉండాలి, మరుసటి రోజు తీసి వాషింగ్ చేయాలి. అలాంటి ప్రొసీజర్స్ కూడా పెట్టిన రోజులు ఉన్నాయి గత టీడీపీ హయాంలో. అవన్నీ మరలా ఇంప్లిమెంట్ చేసి వచ్చిన ఏదైతే పేషెంట్స్ అందరికీ కూడా మెరుగైన వైద్యం అందించే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఈ స్కానింగ్లు అవన్నీ కొన్ని వాటికి కూడా బయటికి పంపించి చేయించుకురమ్మంటున్నారు సార్. చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు.
అది స్కానింగ్కి మెషినరీ ఉంది, ఇన్హౌస్ రేడియాలజిస్ట్ లేరు. అది ఎమర్జెన్సీగా ముగ్గురు రేడియాలజిస్ట్ని తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అది కూడా గౌరవ హెల్త్ మినిస్టర్ గారి దృష్టిలో ఉంచాం. ఎంత త్వరగా అయితే అంత త్వరగా వాళ్ళని రిక్రూట్ చేసే బా కార్యక్రమం కూడా చేపడతాం. దానివల్లనే బయటికైనా వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే కాకినాడకి చాలా పేషెంట్స్ని రిఫర్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. మెడిసిన్స్ కూడా గత ప్రభుత్వంలో షార్టేజ్ ఉన్నదన్నది మీడియా వాళ్ళందరికీ మీకు తెలిసిన అంశమే. కానీ మేడం గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు, సరే అయ్యింది, రోగులు ఎవరైతే వస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కావాల్సినంత మెడిసిన్ కూడా ఉందని చెప్తా ఉన్నారు. మీడియా ద్వారా ప్రజలకు కూడా చెప్తా ఉన్నాం. మేము చెప్పిన దాంట్లో మీకు ఇది వాస్తవం కాదు, ఇది అవాస్తవం అని మీరు భావిస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాను, తిలక్ రోడ్లోనే ఉంటాను. నా పేరు ఆదిరెడ్డి శ్రీనివాస్, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే. రావచ్చు, ఫోన్ చేయొచ్చు. తక్షణమే ఆ విషయం మీద మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి సూపరింటెండెంట్ గారితో ఆ విషయం మీద చర్చిస్తాను.
సార్, ఓపీ రిజిస్ట్రేషన్స్ చాలా ఆలస్యం.